మంచి పోషకాలు ఉన్నటువంటి అట్టు అనమాట. దోసపిండి ఉంటుంది కదా, దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు అని అంటే, మీరు ఏదైనా జ్యూస్ చేసిన తర్వాత ఫిల్టర్ చేస్తారు కదా, ఆ పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పిని మీరు పడేయకుండా ఏం చేస్తారు అని అంటే ఇలా దోస పిండిలో కానీ లేకపోతే ఇడ్లీ పిండిలో కానీ కలిపి మీరు ఊతప్పలాగా వేసుకోవచ్చు, లేదు అని అంటే దోశలాగా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. దానివల్ల మనకు శరీరానికి కావాల్సిన పోషక విలువలు అందుతాయి, జీర్ణమవుతుంది, బాగా జీర్ణమవుతుంది. అంతేకాకుండా ఏమవుతుందంటే ఫ్రీ మోషన్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి, ఆ పిప్పిలో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఫ్రీ మోషన్ కూడా అవుతుంది. తర్వాత ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఏమవుతుందంటే శరీర ఛాయ కూడా పెరుగుతుందన్నమాట, రంగు కూడా వస్తారు, మంచి రంగు. చూడండి, నేను ఇట్లా వాము, కొంచెం వాము వేసుకుంటున్నాను. అలాగే కొంచెము జీలకర్ర కూడా, ఆల్రెడీ ఇది నిన్న జ్యూస్ చేసాం కదా, బీట్రూట్ జ్యూస్ చేసాం కదా, ఆ జ్యూస్ చేయంగా మిగిలిన పిప్పి అనమాట ఇది. ఫిల్టర్ చేయగా వచ్చిన పిప్పిని దోసపిండిలో కలుపుకోవటం జరిగింది. దానికి ఆల్రెడీ దాంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాము. ఆల్రెడీ దాంట్లో కొంచెం అల్లం ఉంది, తర్వాత మిరియాలు ఉన్నాయి, యాలుక్కాయ ఉంది, ఇలాచీ ఉంది, ఇలా వేసుకున్నాము. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి దీంట్లో కలుపుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటివి కూడా వేసుకొని మీరు అట్టులాగా వేసుకోవచ్చు అనమాట. అలా అట్టు వేసుకొని తినటం కొంచెం అంటే మీరు జారుడుగా ఉండేటట్లుగా, దోశ వేయడానికి జారుడుగా ఉండేటట్లుగా కలుపుకొని మీరు చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి మంచిది, మనకు మంచి పోషక విలువలు అందుతాయి, కంటికి చాలా మంచిది. తర్వాత రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది అన్నమాట. ఇలా మీరు చేసి పెట్టడం వలన ఏదైనా సరే పిప్పి కో వెజిటబుల్స్ నుంచి వచ్చే పిప్పి మీరు పడేయాల్సిన అవసరం లేదు. ఇలా ఏదో ఒకటి చేయొచ్చు. లేదు దోసపిండి లేదు, అట్టుపిండి లేదు అని అనుకున్నప్పుడు కూడా ఉప్మాలో అయినా సరే మీరు ఇలా బాగా దోరగా వేయించి తాలింపు వేస్తారు కదా, ఎర్రగడ్డ వేగేటప్పుడు వేసి లైట్గా వేగనిచ్చి అప్పుడు మీరు కావాలంటే ఉప్మా ఉప్మా చేసుకోవచ్చు, రవ్వ వేసి చేసుకోవచ్చు అనమాట. అలా ఏ విధంగానైనా మనము చేసుకోవచ్చు. దయచేసి ఎవ్వరు కూడా ఆ పిప్పిని పడేయబాకండి. ఫిల్టర్ చేయగా వచ్చిన పిప్పిని పడేయద్దు. ముఖ్యంగా వెజిటబుల్స్ నుంచి వచ్చిన ఏ పిప్పి అయినా సరే అందులో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను పెనం పెట్టి పెనం వేడైన తర్వాత ఆయిల్ పోసి, అంటే ఆయిల్ అంటే నేనేం చేశానంటే ఆనియన్ సగానికి కట్ చేసి ఆనియన్తో పెనమని రుద్దాను. అంటే మాడకుండా అడుగంటకుండా ఉంటుంది, అట్టు కూడా బాగా వస్తుందన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా ఏదైతే మనము దోశ పిండిలో బీట్రూట్ పిప్పి కలిపి పెట్టాను కదా, అది అట్టులాగా వేసాము. ఈ అట్టుని కొంచెం అంటే సిమ్లోనే ఉండాలి, ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది, అట్టు త్వరగా సరిగా రాదు. సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. వీలైతే మూత కూడా పెట్టండి. మూత పెట్టడం వలన ఆవిరి మీద ఉడుకుతుందనమాట, పిప్పి మొత్తం ఉడుకుతుందనమాట. అలా అట్టు తయారు చేసుకొని మీరు బాగా క్రిస్పీగా ఉండేటట్లుగా కాల్చుకోండి. కొంచెం ఆయిల్ ఒక స్పూన్ ఎక్కువ వేసి తర్వాత ఇలా మనం ప్లేట్లోకి తీసుకొని దీనిలోకి కాంబినేషన్ ఏది బాగుంటుందంటే గోంగూర చట్నీ లేదా పుదీనా చట్నీ అయినా సరే బాగుంటుంది. నేను ఇక్కడ గోంగూర చట్నీ అనమాట ఇది. ఈ గోంగూర చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మేము కొంచెం గట్టిగా చేసుకున్నాం చట్నీ, మీరు కావాలంటే కొంచెం జారుడుగా అట్లా చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది కూడా ఈ కాంబినేషన్ తినటం వలన. దోశ కూడా చాలా స్మూతీగా ఉంటుంది. మరీ వేడి మీద తినకుండా కొంచెం వేడి తగ్గిన తర్వాత దోశను అలా చేసుకొని మీరు తినగలిగితే చాలా బాగుంటుంది. మీరు ఆనియన్స్ వేసుకోవచ్చు దోశలో, మీ ఇష్టం ఎలా చేసుకోవాలన్నా మీరు అలా చేసుకొని హ్యాపీగా తినొచ్చు. మంచిది ఆరోగ్యానికి. తర్వాత రక్తహీనత లేని వాళ్లకు చాలా చాలా మంచిది. క్యారెట్ పిప్పి కానీ లేకపోతే క్యారెట్ జ్యూస్ అయినా సరే ఆ పిప్పిని కూడా పడేయకుండా చేసుకోండి. ఇది బీట్రూట్ మాత్రమే రక్తహీనతను తగ్గిస్తుంది అన్నమాట, కంటికి మంచిది. తర్వాత గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండకుండా చేస్తుంది, ఫైబర్ ఉంటుంది కదా, ఫ్రీ మోషన్ అవుతుంది. షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి.